Hi students, this is Phani, welcome back to my channel. Telangana EAPCETకి సంబంధించిన సెకండ్ రౌండ్, సెకండ్ ఫేజ్ అనేది ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరెవరు ఎప్పుడు ఏం చేయాలనే విషయాన్ని ఈ డీటెయిల్గా మీకు ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. సో కమింగ్ టు తెలంగాణ సంబంధించి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేషన్ చేసిన స్టూడెంట్స్ అందరూ కూడా సెకండ్ ఫేజ్లో చేయొచ్చు. ఫస్ట్ ఫేజ్లో డబ్బులు కట్టిన వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు, డబ్బులు కట్టకుండా ఉన్న వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే అసలు ఇప్పటివరకు తెలంగాణకు సంబంధించిన EAPCETలో స్లాట్ బుక్ చేసుకొని సర్టిఫికెట్లు వెరిఫై చేసుకొని వాళ్ళు ఫస్ట్ రౌండ్లో వెరిఫై చేసుకుంటే నో ప్రాబ్లం, వాళ్ళు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటమే. అలా కాకుండా అసలు ఇప్పటివరకు తెలంగాణ EAPCETలో సర్టిఫికెట్లు కూడా వెరిఫై చేయని వాళ్ళు, అసలు చేయించుకొని వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పని ఇవాళ 25th July రోజున మీరు తెలంగాణ EAPCET సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. అమౌంట్ పే చేసి ఓపెన్ కేటగిరీ, OBC, EWS వీళ్ళందరూ కూడా 1200 రూపాయలు కట్టాలి. SC ST కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 600 రూపాయలు పే చేసి స్లాట్ బుక్ చేసుకోవాలి. వాళ్ళ 25th July ఈరోజు మాత్రము స్లాట్ తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకొని మీరు హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి, ఆ హెల్ప్ లైన్ సెంటర్స్కి మీరు రేపు వెళ్ళాలి. ఇది ఎవరు చేయాలంటే కొత్తగా తెలంగాణ EAPCETలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు, ఫస్ట్ రౌండ్లో సర్టిఫికెట్లు వెరిఫై చేయించుకోని వాళ్ళు మాత్రమే. చేసుకున్న వాళ్ళు, వెరిఫై ఆల్రెడీ అయిపోయిన వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో ఇప్పటి వరకు తెలంగాణ EAPCETలో పార్టిసిపేట్ చేయకుండా సర్టిఫికెట్లు వెరిఫై చేయించుకోకుండా ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఈరోజు 25th July రోజున మీరు స్లాట్ బుక్ చేసుకోవాలి. డబ్బులు కట్టి స్లాట్ బుక్ చేసుకొని హెల్ప్ లైన్ సెంటర్కి వెళితే రేపు వెళ్ళాలి. 26th July రోజున మీరు రేపు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్లు వెరిఫై చేయించుకోవాలి. వెరిఫై చేయించుకున్న తర్వాత ముఖ్యంగా 26th, 27th రేపే స్లాట్ బుక్ చేసుకోవాలి. వెబ్ ఆప్షన్స్ కూడా రేపు ఎల్లుండి, అంటే 26th, 27th Saturday Sunday 2 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. సాటర్డే సండే 2 రోజుల్లో వెబ్ ఆప్షన్స్ అందరూ ఇచ్చుకోవాలి. ఫస్ట్ రౌండ్లో ఉన్న పెట్టినటువంటి వాళ్ళ వెబ్ ఆప్షన్స్ ఏవి ఇప్పుడు ఉండవు, మొత్తం అన్ని డిలీట్ అయిపోయి ఉంటాయి, ఎరేజ్ అయిపోయి ఉంటాయి. కాబట్టి కొత్తగా అందరూ కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చి తీరాల్సిందే. ఎవరైనా సరే, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా సరే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవటానికి టైం ఎప్పుడంటే 26 అండ్ 27th. అయితే ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చిన వాళ్ళు మీకు వచ్చిన సీటు కన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రమే ఇవ్వండి. ఒకవేళ సెకండ్ రౌండ్లో సీటు వచ్చింది అంటే ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు పోతుంది, డబ్బులు కట్టినా సరే. కాబట్టి ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి సపోజ్ ఫస్ట్ రౌండ్లో మీకు ఎక్కడైనా MGITలో CSC వచ్చిందనుకోండి, దానికన్నా బెటర్ ఆప్షన్స్ అది 4 అయితే 4, 10 అయితే 10, ఎన్ని అనుకుంటే అన్ని అవి మాత్రమే పెట్టండి, మొత్తం పెట్టేయకండి. మీకు వచ్చిన ఆప్షన్ కన్నా బెటర్ ఆప్షన్సే పెట్టండి. ఇది ఎవరు డబ్బులు కట్టిన వాళ్ళు. డబ్బులు అసలు కట్టకుండా సెకండ్ రౌండ్కి ఎవరైనా వెళ్ళొచ్చు.
డబ్బులు కట్టకుండా అంటే ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి అమౌంట్ పే చేయకుండా ఉన్న వాళ్ళు కూడా సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలంటే వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీట్ వస్తుందా లేదా మనకు తెలియదు. మీరు డబ్బులు కట్టుంటే ఆ సీటు కన్ఫామ్గా ఉంటుంది. ఇప్పుడు దానికన్నా బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఏదైనా బెటర్ ఆప్షన్ వస్తే ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీట్ అయితే పోతుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటానికి టైం అయితే 26th, 27th ఈ 2 రోజులు మాత్రమే టైం ఉంది, గుర్తుపెట్టుకోండి. శనివారం, ఆదివారం మాత్రమే. అలాగే మీకు 27th రోజున ఆప్షన్స్ అన్ని ఫ్రీజ్ అయిపోతాయి ఆటోమేటిక్గా నైట్ కల్లా. నెక్స్ట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తుంది అంటే 30th July, July 30th రోజున లేదా ముందు రోజులు కూడా రావచ్చేమో. వాళ్ళు ఆన్ ఆర్ బిఫోర్ అన్నారు. 30th July రోజున వచ్చే అవకాశం అయితే ఉంది. 30th July వచ్చిన తర్వాత ట్యూషన్ ఫీజు కట్టడానికి 30th, 31st, August 1st ఈ 3 రోజులు మాత్రమే టైం ఉంది. తప్పనిసరిగా సెకండ్ రౌండ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ అందరూ కూడా 31 ఆగస్ట్ నుంచి 31 జూలై నుంచి 2 ఆగస్ట్ లోపల కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే. ఇది మ్యాండేటరీ. వెళ్ళి మీ సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీస్ అని ఇవ్వాలి. టీసీ కూడా ఒరిజినల్ ఇమ్మని చెప్తున్నారు వాళ్ళు. మీకు ఎవరికైనా సీసాబ్కి వెళ్ళే ఉద్దేశం ఉంటే టీసీ ఇవ్వకుండా వాళ్ళని అడగండి, రిక్వెస్ట్ చేయండి, వాళ్ళు చెప్తారు మీకు ఆ విషయాలన్నీ కూడా. సో కాలేజెస్ అయితే ఆగస్టు 3 నుంచి స్టార్ట్ అవుతాయని వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇది. ఇది సెకండ్ రౌండ్కి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మన ఈవినింగ్ లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. Web options పెట్టుకున్నట్టు మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మీకు వచ్చిన బ్రాంచ్ కన్నా బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. అలాగే అసలు డబ్బులు కట్టకుండా ఫస్ట్ రౌండ్లో సెకండ్ రౌండ్ కూడా చూద్దాం అనుకున్న వాళ్ళు, లేదా కొత్తగా సెకండ్ రౌండ్లోనే పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. ఇంతకు మించి ఫైనల్ రౌండ్ అనేది లేదు. సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేసి డబ్బులు కడితేనే థర్డ్ రౌండ్ ఉంటుంది. డబ్బులు కట్టకుండా థర్డ్ రౌండ్కి వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇక్కడ వీలైనన్ని ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.